ప్రభునామానికి వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవుని యొక్క మహాకృప వలన ఈ ఆదివారం ఉదయము ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకొనుట నేను ఎంతో ఆనందిస్తున్నాను. మరి ఈ వాట్సాప్ మెసేజ్లు ఎన్ని రోజులు ఇవ్వాలనో మనకు తెలీదు. సరే, ప్రభు నడిపించిన రీతిగా ఈ కార్యక్రమాలు జరిగించబడతాయని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకే అంశం గురించి మనం ధ్యానిస్తున్నాం, అదేమనగా విశ్వాస మార్గము. యెహోషువ గ్రంథమంతట్లో 5 ప్రాముఖ్యమైన విషయాల గురించి మనం ధ్యానించబోతున్నాం. విశ్వాస మార్గము. ఈ లోకంలో అనేకమైన మార్గాలు ఉన్నాయి. ఇరుకు మార్గం ఉన్నది, గరుకు మార్గం ఉన్నది, వంకర మార్గం ఉన్నది. కానీ ప్రభు చూపించేటువంటి మార్గం, ప్రభు ఏర్పాటు చేసినటువంటి మార్గము పరలోకమును చేర్చేటువంటి మార్గం. ఆ మార్గం గుండా మనం నడవాలి. అందుకని యేసు ప్రభు వారు చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాడు. ధనవంతుడు ఈ మార్గము గుండా వెళ్ళలేకపోయినాడు, నేరుగా నరకంలో ప్రవేశించాడు. నరక యాతనలో బాధపడుచున్నాడు. బీద లాజరు ఆరోగ్యం సరిగా లేకపోయినా, ఆహారం సరిగా లేకపోయినా అబ్రహాము రొమ్మున పరమ కానానుకు చేర్చబడ్డాడు. ఈరోజు యెహోషువ గ్రంథములో నుండి 5 రకాల మార్గాల గురించి మనం నేర్చుకునవలసిన వారమై ఉంటున్నాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనంలో, మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు. నేను మరొకసారి చదువుతున్నాను, మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు. అర్థమేమనగా నవీన మార్గము, new way, the way of new life. ఈ నవీన మార్గం ఏ రీతిగా ఉంటుందో యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో 3, 4 అధ్యాయంలో రాయబడి ఉన్నది.
3వ అధ్యాయము 5వ వచనంలో, మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్యన అద్భుతమైన కార్యములను చేయును. ప్రభు అద్భుతమైన కార్యములు చేయబోతున్నాడు. రెండవది, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. మూడవది, ప్రభు మీకు తోడై ఉన్నాడు. The Lord's presence will be always with you. ప్రభు ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. జీవము గల దేవుడు మీ మధ్యన ఉన్నాడు. తర్వాత 3వ అధ్యాయం 7వ వచనములో, జనులందరూ యొర్దానును దాటుటకు తుదమట్టు వరకు ఇశ్రాయేలులందరూ ఆరిన నేల మీద నడుచుచూ వచ్చిరి. ఎర్ర సముద్రం రెండు భాగాలైనప్పుడు ఆరిన నేల మీద నడిచి వచ్చారు. యొర్దాను నది కూడా రెండు భాగాలుగా విడిపోయినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆరిన నేలను నడుచుకుంటూ వచ్చారు. చివరిగా ప్రభు సెలవిచ్చిన మాట ఏమనగా, 4వ అధ్యాయము 24వ వచనములో, మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేయాలి, ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించవలసిన వారమై ఉంటున్నాం. మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు. కాబట్టి మొట్టమొదటి మార్గం ఏదనగా నవీన మార్గము, నూతన మార్గము. పాత మార్గము మనం వదిలేసి యేసుక్రీస్తు వారు చూపించేటువంటి రక్షణ మార్గములో మనం వెళ్ళి పరమ కనాను మనం చేరవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఆ రీతిగా ముందుకు సాగి వెళ్ళేటప్పుడు యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసినట్లయితే, నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగు చెప్పుము, నీవు జనులను పరిశుద్ధపరచుమని సెలవిచ్చి ఉన్నాడు. ఏ రీతిగా జనులను పరిశుద్ధపరచాలో ఇక్కడ యెహోవా దేవుడు యెహోషువకు మంచి సలహాలు ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటారు మోషే నాయకుడిగా ఉన్నప్పుడు. మోషే చనిపోయినప్పుడు యెహోషువ నాయకుడిగా ఉన్నప్పుడు వారు యొర్దాను నది దాటారు. యొర్దాను నది దాటిన తర్వాత వారు యెరికో గోడలు కూల్చివేయబడి యెరికోలో ఉన్నటువంటి ధనాగార మందిరమును వారు ఆక్రమించుకున్నారు, స్వాధీనపరుచుకున్నారు. అటువంటి పరిస్థితులలో ఆకాను అనేటువంటి వ్యక్తి 200 తులముల వెండిని 50 తులముల బంగారు కమ్మిని తీసుకొని ఎవరికి తెలియదులే అని డేరాలో త్రవ్విపెట్టాడు. ఈ కార్యాన్ని, ఈ పాపాన్ని ఎవరు చూశారంటే ప్రభువే చూచాడు. ఇశ్రాయేలు ప్రజలు సాగి వెళుతుండగా ఒక్కడు చేసినటువంటి పాపం వలన ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు యుద్ధములో వెనుక తిరిగి వచ్చారు, ఓటమి ఎదుర్కొన్నారు. అటువంటి పరిస్థితులలో ప్రభువు సెలవిచ్చినటువంటి మాట ఏమనగా యెహోషువకు, నీవు లేచి జనులను పరిశుద్ధపరచుము. రెండవది ఎటువంటి మార్గం అంటే పరిశుద్ధమైనటువంటి మార్గము. యెహోషువ అందరినీ పిలిచాడు, అందరిని అడిగినాడు. అడిగినప్పుడు ఆకాను ఒప్పుకున్నాడు. దేవుని యొక్క ధనాగార మందిరములో నుండి డేరాలో త్రవ్వి దాచిపెట్టినటువంటి ఆ వెండిని, బంగారును, షీనారు వస్త్రమును తీసుకొని మరలా వారికి అప్పగించాడు. కానీ దేవుడు వారిని క్షమించలేకపోయినాడు. ఆకాను, ఆకాను భార్య, పిల్లలందరినీ కూడా వారు రాళ్లతో కొట్టి చంపేశారు. అది పెద్ద లోయగా మారింది, ఆకారు లోయగా మారింది. చరిత్రలో రాయబడిన మాట, బైబిల్లో రాయబడినటువంటి మాట, నేటి వరకు ఆ చోటికి ఆకారు లోయ అనే పేరు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, యేసుక్రీస్తు వారు చూపించేటువంటి ఆ పరిశుద్ధమైన మార్గంలో మనం వెళ్ళాలి. ఏ మార్గంలో మనం వెళుతున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు చూపించే మార్గము పరిశుద్ధమైనటువంటి మార్గము, the way of holiness. మూడవది జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలులో ఒక్కరి పాపం చేసినందువలన వారందరూ ఓటమి ఎదుర్కొన్నారు. హాయి రాజు వారి ఎదుట వారు ఓటమి ఎదుర్కొని మరలా తిరిగి వచ్చారు. అటువంటి పరిస్థితులలో యెహోషువ ఏం చేశాడంటే, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనములో రాయబడిన మాట, ఆయన ప్రార్థన చేసినాడు. ఆయన చేసిన ప్రార్థనకు సూర్యుడు చంద్రుడు కూడా మరి ఆకాశములో నిలబడిపోయినారు. ప్రార్థన యొక్క శక్తిని మనం గ్రహిస్తున్నాం. మూడవది ప్రార్థించేటువంటి మార్గం.
ఈరోజు మన విశ్వాస జీవితంలో విశ్వాస మార్గంలో ముందుకు వెళుతుండగా నూతనమైన మార్గంలో వెళ్ళాలా, యేసుక్రీస్తు వారు చూపించే మార్గంలో వెళ్ళాలా, పరిశుద్ధమైన మార్గములో మనం పయనించాలా, పరలోకాన్ని చేర్చేటువంటి మార్గము. మూడవది ప్రార్థించేటువంటి మార్గం. ఆ రీతిగా ప్రార్థించినప్పుడు దేవుడు వారి ప్రార్థనలను విన్నాడు. విని వారికి, ఇశ్రాయేలు ప్రజలకు మరలా ఏ రాజులైతే వారితో వారు ఓడిపోయినారో మరలా రాజులందరినీ వారు ఇశ్రాయేలు జయించినారు. 10వ అధ్యాయం 40 వచనములో, అప్పుడు యెహోషువ మన్య ప్రదేశమును, రక్షణ ప్రదేశమును, షెఫాల ప్రదేశమును, చెరియల ప్రదేశమును, వాటి రాజులందరినీ జయించెను. ఓడిపోయినటువంటి రాజులందరూ కూడా శవాలను చెట్లకు కట్టేశాడు. సాయంకాలం అందును వారిని మరలా దింపాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవ మార్గం వచ్చేదనగా జయించేటువంటి మార్గం, శత్రువును జయించేటువంటి మార్గం, the way of victory. యేసుక్రీస్తు వారు చూపించే మార్గము జయించేటువంటి మార్గము, పరమున చేర్చేటువంటి మార్గం. ఈ రీతిగా రాజులందరూ జయించిన తర్వాత వారు ఆ భూమి అంతా, ఆ స్వాస్థ్యమునంతటిని స్వాధీనపరుచుకున్న తర్వాత యెషయా గ్రంథం 24వ అధ్యాయము 15వ వచనములో రాయబడిన మాటలను మనం గమనిస్తే, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమును మీరు సేవించెదరో, వారి దేవతలను సేవించెదరో నేడు మీరు తెలుసుకొనుడి, నేడు మీరు తెలుసుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరినను నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. చివరిగా ఎటువంటి మార్గం అంటే సేవించేటువంటి మార్గం. యేసుక్రీస్తు వారు చూపించేటువంటి మార్గము, పరిచర్య చేసేటువంటి మార్గము, the way of serving the Lord. ఈరోజు మనం కూడా యేసు సేవించేవారుగా ఉండి, యేసు పరిచర్యలో మనం పాల్గొని, ఆ పరిచర్యలో మనం అందుబాటులో ఉండి పరమ కనాను చేరవలసిన వారమై ఉంటున్నాం. ఈ నాలుగు మార్గాలను నేను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి నవీన మార్గము, the new way, the way of new life.
రెండవది పరిశుద్ధమైనటువంటి మార్గము, the way of holiness. మూడవది ప్రార్థించేటువంటి మార్గము, the way of prayer. నాలుగవది జయించేటువంటి మార్గము, the way of victory. చివరిగా సేవించేటువంటి మార్గము, పరిచర్య చేసేటువంటి మార్గము, the way of serving the Lord. మనం కూడా మన జీవిత ప్రయాణంలో ఎక్కడికి మనం ప్రయాణం చేస్తున్నాం? మనము పరమ కానానులో చేరవలసిన వారమై ఉంటున్నాం. యేసు ప్రభువారు చూపించేటువంటి మార్గం విశ్వాస మార్గం గుండా వెళ్ళి పరమ కనాను చేరి ఆయనతో నిత్య సహవాసంలో మనం పాల్గొనవలసిన వారమై ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, ఈ విశ్రాంతి దినమందు మీరు మాకు అనుగ్రహించినటువంటి అమూల్యమైన వాక్యాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం. ఎక్కడికి మా ప్రయాణం నాయన, ఏ మార్గంలో మేము వెళుతున్నామో ప్రశ్నించుకొని విశ్వాస మార్గమును మేము వెంబడించి నీతో నిత్య సహవాసములో పాల్గొనే భాగ్యం మాకు దయచేయమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడయుండుగాక. ఆమెన్.